ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మిత్రులు రుద్రరాజు గారికి, ఇతర భవన అధికారులకి, మీడియా మిత్రులకి, మీ అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. పూజ్యులు ఈ భారతదేశ ప్రధానిగా పనిచేసి దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టినటువంటి మహానుభావులు పివి నరసింహారావు గారి వర్ధంతి సందర్భంగా వారికి ఫ్లోరల్ ట్రిబ్యూట్ చేసి నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా పివి నరసింహారావు గారు లాంటి మహానుభావులు ఈ దేశ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టడమే కాకుండా విద్యా వ్యవస్థని, అట్లాగే అనేక సామాజిక సంస్కరణలు కూడా తీసుకొచ్చినటువంటి మహానుభావులు తెలంగాణ రాష్ట్రంలో పుట్టడం తెలంగాణ రాష్ట్ర బిడ్డగా నేను గర్విస్తా ఉన్నాను. ఈ దేశ స్వాతంత్రం కోసం ఆనాడు జరుగుతున్నటువంటి పోరాటంలో వారు విద్యార్థి దశ నుండే సమాజం, దేశం కోసం ఆలోచన చేసి పెద్ద ఎత్తున ఆనాటి పెద్దలు రామానంద తీర్థ గారి నాయకత్వంలో ఆ ఉద్యమంలో పాల్గొని చిన్ననాటి నుంచే దేశం పైన వారికి ఉన్నటువంటి ప్రేమని చాలా స్పష్టంగా కనపరిచారు. అనేక భాషల పైన పట్టు పెంచుకోవటమే కాకుండా పాలనలో వారి తన శైలిని, ముద్రను కూడా వేయటం మనం చూశాం. విద్యాశాఖ మంత్రిగా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో పనిచేసినప్పుడు ఆ విద్యాశాఖలో తీసుకొచ్చినటువంటి అనేక మార్పులు పెద్ద ఎత్తున, ఉదాహరణకి రెసిడెన్షియల్ స్కూల్స్ సంబంధించి కూడా వారు కొన్ని రూపకల్పన చేశారు ఆ రోజు. ఆ తర్వాత క్రమంలో వారు ముఖ్యమంత్రిగా, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఈ దేశంలోనే ఒక అతిపెద్ద నిశ్శబ్ద విప్లవానికి నాంది పలికిన భూ సంస్కరణ అమలు చేసే కార్యక్రమంలో ఆనాటి ముఖ్యమంత్రిగా ధీరోదాత్తమైన నిర్ణయాలు తీసుకొని పెద్ద ఎత్తున దాన్ని అమలు చేసినటువంటి చరిత్రను కూడా మనం మర్చిపోలేము. భూ సంస్కరణ అమలు చేయటం అంటే తరతరాలుగా ఉత్పత్తి రంగాన్ని భూమిని చేతిలో పెట్టుకున్నటువంటి వ్యవస్థలు కదిలించి భూములైనటువంటి నిరుపేద ప్రజలకి భూమిని పంచే కార్యక్రమం సామాన్యమైనటువంటి విషయం కాదు.